హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి రేపటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అయితే ఇందులో రెండు జిల్లాలకు మాత్రమే రేపటి నుంచి ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నారు. మిగిలిన జిల్లాలకి ఎప్పటి నుంచి ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నారు? అలాగే ఎల్ వన్ లిస్టులో పేర్లున్న అందరికీ రేపటి నుంచి ఇల్లు అనేది కట్టుకోవాలా, లేకపోతే ఎవరికైతే శాంక్షన్ ఆర్డర్ అనేది వచ్చిందో వారు మాత్రమే మొదటిగా ఇల్లు కట్టుకోవాలా అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే Mana Talk Show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు ముందుగానే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. నిన్నటి రోజున మంత్రి భట్టి విక్రమార్క గారు ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ వ్యాప్తంగా ఎవరికైతే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మొదటిగా శాంక్షన్ ఆర్డర్లు అనేది ఎవరికైతే అందజేస్తున్నారో ఈ యొక్క శాంక్షన్ ఆర్డర్లు ఎవరికైతే అందజేశారో అటువంటి వారందరూ త్వరగా ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించుకోవాలని ముందుగానైతే తెలియజేశారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే ప్రతి మండలంలో ఒక మోడల్ హౌస్ అనేది అంటే ఇందిరమ్మ ఇల్లు అనేది ఏ విధంగా నిర్మించుకోవాలి అనే దానికి సంబంధించి ఎంత బడ్జెట్ అనేది అవుతుంది అనే దానికి సంబంధించి ప్రతి మండలంలో ఒక ఇల్లు అనేది నిర్మించాలని ముందుగా అయితే నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కూడా రేపటి నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఎవరికి ఎటువంటి ఇల్లు అనేది ఎప్పటి నుంచి నిర్మించుకోవాలి అనే దానికి సంబంధించి నిన్నటి రోజున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా మనకు ప్రస్తుతం తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో అంటే మనకు తెలంగాణ వ్యాప్తంగా రేపటి నుంచి ఇల్లు నిర్మాణ పనులు అనేది ప్రతి మండలంలో ఎవరికైతే ఈ యొక్క శాంక్షన్ ఆర్డర్లు అనేది ఇచ్చున్నారో వారు నిర్మించుకోవాలని అయితే తెలియజేయగా, అయితే ప్రస్తుతం తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. అంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ఎమ్మెల్సీ కోడ్లో ఎక్కడైతే లేదో అంటే ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది ఏ జిల్లాలో అయితే లేదో ఆ జిల్లాలో ముందుగా ఇళ్ల నిర్మాణ పనులు రేపటి నుంచి ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే భట్టి విక్రమార్క గారికి సంబంధించిన సొంత జిల్లాలో ఈ యొక్క పథకాన్ని రేపటి నుంచి కానీ లేదా త్వరలో ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. ముందుగా రేపటి నుంచి తీసుకున్న నిర్ణయాల ప్రకారం చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది లేని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లాలో ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని గృహ నిర్మాణ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. రేపటి నుంచి దీనికి సంబంధించిన మార్గదర్శకాలతో పాటు ఇళ్లకు సంబంధించి ఎవరైతే ముగ్గు అనేది పోసుకుంటారో అటువంటి వారందరూ తప్పనిసరిగా అధికారులకు కనుక తెలియజేసినట్లయితే వారి యొక్క ఫోటోలు అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసిన వెంటనే వారికి సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అయితే మొదటి విడతలో భాగంగా ఎంతమందికి ఇల్లు అనేది శాంక్షన్ చేశారు అనే దానికి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రానున్న నాలుగు సంవత్సరాలు అంటే ఇప్పటికే ఒక సంవత్సరం అనేది ముగిసింది కాబట్టి రానున్న నాలుగు సంవత్సరాల్లో టోటల్ గా ఇరవై లక్షలు అనేది ఇల్లు అనేది నిర్మించి లబ్ధిదారులకు అందజేయాలంటే ఇరవై లక్షల మందికి ఇందిరమ్మ ఇల్లు అనేది ఇవ్వబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే ప్రతి సంవత్సరం మనకు టోటల్ గా నాలుగున్నర లక్షల మందికి మాత్రమే అంటే నాలుగున్నర లక్షల మందికి సంబంధించి రానున్న నాలుగు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం నాలుగున్నర లక్షల మందికి సంబంధించి టోటల్ గా నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి అయితే అందజేస్తారు. అంటే ప్రతి సంవత్సరం నాలుగు లక్షల యాభై వేలు అనేది ఖచ్చితంగా నిర్మించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు.
ఇందులో మనకు L one, L two, L three list అయితే ఇప్పటికే విడుదల చేశారు. అంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారికి ఉన్న స్థితిగతులను బట్టి, అంటే వారికి ఉన్న స్థలాన్ని బట్టి, స్థలం లేనిది అనే దాన్ని బట్టి, వారికి సంబంధించి ఆల్రెడీ ఇల్లు ఉన్నదాన్ని బట్టి ఇప్పటికే మూడు రకాల లిస్టులు అయితే తీయడం జరిగింది. ఇందులో లబ్ధిదారుల అవసరాలను బట్టి ఒక్కొక్క లిస్టులో లబ్ధిదారులకు సంబంధించిన లిస్టులో వారికి సంబంధించిన ఇల్లు నిర్మించుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇందులో మనకు మొదటి విడతలో భాగంగా ఎవరికైతే ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఇల్లు నిర్మించాలని తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఇందులో ఇప్పటికే మనకు తెలంగాణ వ్యాప్తంగా ఎప్పుడైతే ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించాలి అనే దానికి సంబంధించి జనవరి ఇరవై ఆరో తేదీన విడుదల చేసిన లిస్టు ప్రకారం ప్రతి ఒక్క మండలంలో మూడు వేల ఐదు వందల అంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు చొప్పున ముందుగా నిర్మించాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా మొదటి విడతలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మందికి సంబంధించి మొదటి లిస్టులో పేర్లు అయితే బయటకు తీయడం జరిగింది. అంటే ఐదు వందల అరవై రెండు పంచాయతీలను అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఐదు వందల అరవై రెండు పంచాయతీలు అంటే ప్రతి ఒక్క జిల్లాలో ఒక మండలాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ మండలంలో ఒక గ్రామాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ యొక్క గ్రామంలో ఆ యొక్క పంచాయతీకి సంబంధించి అంటే ఒక్కొక్క గ్రామం చొప్పున ఒక్కొక్క పంచాయతీని అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఐదు వందల అరవై రెండు పంచాయతీలను అయితే సెలెక్ట్ చేశారు. ఈ ఐదు వందల అరవై రెండు పంచాయతీలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పంచాయతీల్లో ఏదైతే డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు ఇల్లు అనేది ముందుగా శాంక్షన్ చేశారు కాబట్టి వీరందరికీ సంబంధించి మొదటి విడతలో భాగంగా రేపటి నుంచి ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ఇప్పటికే ఈ యొక్క డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మందికి సంబంధించి ఈ యొక్క శాంక్షన్ ఆర్డర్లు అనేది ఇప్పటికే జారీ చేశారు కాబట్టి ఈ యొక్క శాంక్షన్ ఆర్డర్లో కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఈ యొక్క శాంక్షన్ ఆర్డర్ అనేది ఇచ్చిన తర్వాత ఒకటిన్నర నెల లోపల ఖచ్చితంగా ఇల్లు అనేది నిర్మించుకోవాలంటే దీనికి సంబంధించిన పునాదులు అనేది వేసుకోవాలని ఆ యొక్క శాంక్షన్ ఆర్డర్ లో కూడా తెలియజేశారు. అయితే ప్రతి ఒక్క ఇంటికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఐదు లక్షల రూపాయలు అనేది ఇంటి నిర్మాణానికి అవసరమైన డబ్బులు అనేది అందజేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు మొదటి విడతలో లబ్ధిదారులకు లక్ష రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. అయితే ఎవరైతే ఈ యొక్క డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మంది ఉన్నారో వీరందరికీ సంబంధించి మొదటి విడతలో భాగంగా ఏడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు అనేది అవసరం అనేది అవుతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఇందులో కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వివిధ రకాల డబ్బులు మనకైతే రాబోతున్నాయి కాబట్టి ఇప్పటికే ఏడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు అనేది అవసరం అనేది అవుతుంది. కాబట్టి ముందు విడత అవసరాలను బట్టి తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే వెయ్యి కోట్ల రూపాయలు అనేది ఇప్పటికే సిద్ధం అనేది చేసినట్లు కేంద్రం అనేది వారికి అందజేసిన సమయానికి ఇచ్చినా ఇవ్వకపోయినా ముందుగానే వారికి ఈ యొక్క పునాదులు అనేది వేసిన వెంటనే ఈ వెయ్యి కోట్ల రూపాయల నుంచి వీరికి డబ్బులు అనేది అందజేస్తామని కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినప్పుడు తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్నట్లు వారైతే తెలియజేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు ఎంత డబ్బులు అనేది రాబోతుందంటే ఒక్కొక్క ఇంటిని బట్టి పట్టణాల్లో లక్ష యాభై వేల రూపాయలు అయితే అందజేస్తారు. అలాగే గ్రామాల్లో అయితే డెబ్బై రెండు వేల రూపాయలు అనేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. రాష్ట్రం వాటా కింద పట్టణాల్లో మూడు లక్షల యాభై వేల రూపాయలు అనేది లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం అందజేస్తుంది. అలాగే గ్రామాల్లో అయితే నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు అనేది లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం అయితే అందజేయడం జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం మొదటి దశ డబ్బులు అనేది ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం అంటే ఆ యొక్క రాష్ట్రాలే మొదటి విడత డబ్బులు లబ్ధిదారులకు చెల్లించాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది.
అంటే ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే ఇల్లు అనేది నిర్మించబోతున్నారో ఇవి అన్ని కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా శాంక్షన్ అనేది చేస్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారం తప్పనిసరిగా ఎవరికైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో కింద ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉందో ఆ యొక్క ఇంటికి సంబంధించిన లబ్ధిదారుడికి మొదటి విడత ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు బేస్మెంట్ లెవెల్కి సంబంధించిన డబ్బులు అనేది వారికి అందజేయాలని అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి మొదటి విడత ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం లబ్ధిదారులకైతే అందజేయడం జరుగుతుంది. రెండో విడత నుంచి మిగిలిన డబ్బులు అనేది లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం అయితే అందజేయడం జరుగుతుంది. మొదటి విడతలో భాగంగా లక్ష రూపాయలు అనేది బేస్మెంట్ లెవెల్లో, అలాగే ఈ యొక్క స్లాబ్ అనేది వేసి గోడలు అనేది పెట్టిన తర్వాత మరొక లక్ష రూపాయలు, స్లాబ్ అనేది వేసిన తర్వాత రెండు లక్షల రూపాయలు, ఇల్లు అనేది పూర్తయినది అయిన తర్వాత లక్ష రూపాయలు అనేది ఈ విధంగా మనకు టోటల్ గా నాలుగు విడతల్లో లబ్ధిదారులకు ఐదు లక్షల రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే ఐదు వందల అరవై రెండు పంచాయతీల్లో డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు అనేది వేగవంతంగా ప్రారంభించే విధంగా అటువంటి వారందరికీ సంబంధించి ఎవరైతే ఇల్లు అనేది త్వరగా ప్రారంభిస్తారో ఒక్కొక్క ఇంటికి ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక అనేది ఉచితంగా అందజేయబోతున్నట్లు, దానికన్నా అధికంగా అవసరం కనుక అయినట్లయితే తక్కువ ధరకే వారికి ఇసుక అనేది ఉచితంగా కూడా అందజేస్తామని, అంటే ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక అనేది ప్రతి ఇంటికైతే అందజేస్తారు. ముందుగానే మీరు ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక కనుక వాడేసుకున్నట్లయితే తర్వాత అవసరాలను బట్టి మీరు ఖచ్చితంగా డబ్బులు మీరైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇది తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ ప్రకారం. అలాగే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసే సమయంలో చాలా మందికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి సెర్చ్ ఆప్షన్ కనిపించట్లేదని చాలా మంది అయితే అడుగుతున్నారు. అయితే నిన్నటి రోజున ఈ యొక్క డేటాలో కొంత అప్డేట్ అనేది చేయడం జరిగింది. అంటే ఈ యొక్క వెబ్సైట్ లో మార్పులు చేర్పులు అనేది చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మోర్ లో అప్లికేషన్ సెర్చ్ కి సంబంధించిన ఆప్షన్ అనేది అయితే నిన్నటి రోజున మిస్ అనేది అయితే అవడం జరిగింది. ప్రస్తుతం వెబ్సైట్ అనేది సరిగా వర్క్ అనేది అవుతుంది. ఈ యొక్క లిస్ట్ లో ఏదైనా సరే మార్పులు చేర్పులు చేశారా, లేకపోతే ఈ మధ్య కాలంలో మీరు ఏదైనా సరే మార్పులకు సంబంధించి అంటే గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే ఈ యొక్క గ్రీవెన్సీకి సంబంధించి కూడా ఆన్లైన్ లో అప్డేట్ అయితే అవ్వడం జరిగింది. తాజాగా ప్రతి ఒక్కరూ మరొకసారి మీ యొక్క లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. మీకు సంబంధించిన లిస్ట్ లో ఎల్ వన్ నుంచి ఎల్ వన్ కి, ఎల్ టూ కి, ఎల్ త్రీ నుంచి ఎల్ వన్ కి మారేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోండి. ఇది తెలంగాణ ప్రభుత్వం అందజేయబోతున్న ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా రేపటి నుంచి ఏదైతే ఐదు వందల అరవై రెండు పంచాయతీల్లో డెబ్బై ఒక వేల నాలుగు వందల ఎనభై రెండు మంది ఉన్నారో వీరందరికీ సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులు రేపటి నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఎల్ వన్ లో వారికి మిగిలిన వారికి ఎప్పుడు ఇస్తారంటే దీనికి సంబంధించి కూడా మనకు త్వరలోనే ఒక అప్డేట్ అయితే రాబోతుంది. ప్రస్తుతం మనకు తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే జనవరి ఇరవై ఆరో తేదీన ఇళ్ల పట్టాలనేది ఇచ్చున్నారో వారికి మాత్రమే మొదటి విడతలో భాగంగా ఇల్లు అనేది అయితే ప్రారంభించబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు మిగిలిన వారందరికీ సంబంధించి ఇల్లు కనుక శాంక్షన్ అనేది అయినట్లయితే వారందరికీ కూడా ఎల్ వన్ లిస్ట్ లో ఎవరికైతే సొంత స్థలం అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి త్వరలోనే శాంక్షన్ ఆర్డర్లు అనేది ఇచ్చి వారు కూడా ఇల్లు అనేది కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు.
ఇకపోతే ఎల్ టూలో వారికి, ఎల్ త్రీలో వారికి సంబంధించి ఖచ్చితంగా ఈ విడతలో మాత్రం ఇల్లు నిర్మించుకునే అవకాశం మీకైతే లేదు. దీనికి సంబంధించి కొంతమేర సమయం పట్టేదానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి అప్పటి వరకు మీరైతే వెయిట్ చేయండి. ప్రస్తుతానికి మాత్రం ఎల్ వన్ లిస్ట్ లో ఏదైతే ఐదు వందల అరవై రెండు పంచాయతీల్లోని డెబ్బై ఒక్క వేల మంది ఉన్నారో వీరికి సంబంధించి మాత్రమే రేపటి నుంచి ఇల్లు నిర్మాణ పనులు అయితే ప్రారంభించబోతున్నారు. మొదటి విడతలో భాగంగా ఏదైతే ఎన్నికల కోడ్ అమల్లో లేని జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క జిల్లాలో మాత్రమే ప్రస్తుతం ఈ యొక్క ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మాత్రమే ఇందిరమ్మ ఇల్లు అనేది రేపటి నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Mana Talk Show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.